త్వరలో వరి ధాన్యం కొనుగోలు పూర్తి చేస్తామని, రైతులు ఆందోళన చెందవద్దని vemulawada ఆర్డీఓ రాజేశ్వర్ తెలిపారు. rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆర్డీఓ రాజేశ్వర్ బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన రైతులతో మాట్లాడుతూ రైస్ మిల్లుల వద్ద హమాలీల కొరత ఉందని, అందుకే అన్లోడింగ్ ఆలస్యం అవుతోందని అన్నారు. బీహార్ కూలీలు ఓటు వేయడానికి తమ సొంత ఊర్లకు వెళ్లినందున కూలీల కొరత కూడా ఏర్పడిందని అన్నారు. రైసు మిల్లుల యజమానులతో పాటుగా లారీల యజమానులతో కూడా మాట్లాడటం జరిగిందని, ప్రతిరోజు కొనుగోలు కేంద్రాలను పరిశీలించి ధాన్యం సేకరణ పూర్తయ్యేలా చూడాలని స్థానిక తహసీల్దార్ను ఆదేశించారు. రైస్ మిల్లుల వద్ద హమాలీలను ఏర్పాటు చేసి లారీలు వచ్చే విధంగా చూసి 3 రోజుల్లో ధాన్యం సేకరణ పూర్తయ్యేలా చూస్తానని రైతులకు ఆర్డీఓ హామీ ఇచ్చారు.
చేస్తున్నారు లారీలు 2-3 రోజులు కాబట్టి అది వెయిటింగ్ పీరియడ్ ఏం కాదు. కాబట్టి ఏం చేస్తామంటే మిల్లన్నీ తల ట్యాగ్ చేస్తాం. ఇప్పటిదాకా జేసీ గారు మిల్లర్స్తో మీటింగ్ తీసుకున్నాడు, తీసుకొని చెప్పిండట. ఇప్పుడు ఈ సెంటర్ ఒకటి, వట్టేంలో ఇంకోటి సపరేట్ ఒక 3-4 బాగా ఇబ్బంది ఉంది. తప్ప ఏమి ఇబ్బంది లేదు. సో ఇప్పుడు వచ్చింది ఏంటంటే నీకు ఎటొచ్చి నేను అన్ని మిల్లతో నాడు అలాట్మెంట్ ఇప్పిస్తాను. ఇంకో లిస్ట్ వస్తుంది పెద్ద మిల్లలు. ఆ లిస్ట్ పెట్టుకొని ఆ మిల్లుకు రెండు మిల్లుకు రెండు రాసుకుంటా పంపించాను. ఒకటి ఇది ఏంటంటే ఈ డిఫాల్ట్ ఏదైతే ఉందో రైస్ మిల్ ట్రై చేసినా కానీ ఇప్పుడు నేను లోకల్ రుద్రాక్ష నేను కూడా వీలైనన్ని సార్లు వస్తాను. రేపు ఏం చేస్తానంటే వాళ్ళు మిల్లకు మన ఆలయాలను ఇన్ఛార్జ్ పెట్టినారు, ఎవరెవరు ఇన్ఛార్జ్ పెట్టినో రేపు ఒక మీటింగ్ పెట్టేసి ఏం చేస్తానంటే అందరు నా మిల్లల్లో ఉండాలి పొద్దున్న సాయంత్రం దాకా. లారీ వచ్చిందంటే 24 అవర్స్లో వేకేట్ చేసేటట్టు నేను ప్లాన్ చేస్తాను. బట్ ఈ అన్లోడింగ్ 24 అవర్స్లో లారీ అన్లోడ్ చేసేటట్టుగా నేను ప్లాన్ చేస్తాను. మీరేం చేయండి అంటే నాకు ఇక్కడ లోడ్ చేసుకుంటే పంపండి. లారీలు షార్టేజ్ ఉంటే నాకు రెగ్యులర్గా నువ్వు రెగ్యులర్గా మార్నింగ్ వస్తారు, ఈవినింగ్ వస్తారు, ఖచ్చితంగా సెంటర్కి వచ్చి నాకు రోజు రోజు చెప్పు. నేను కూడా మళ్ళీ ఒకసారి నేను రేపు ఒక్కరోజు ఎల్లుండి వస్తున్నాయి మళ్ళీ సెంటర్కు, అర్థమవుతుందా? నాకు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి వచ్చినట్టు నీకు ఇప్పుడు వేరే అలాట్మెంట్ ఇప్పిస్తాను అన్ని మిల్లకి. నీకు ఒక మిల్లు కోతలు కాదు పోదు. వాడు అక్కడ ఇప్పుడు ఆడు.